తిట్టుకో మనిషి రన్నాక.
మాట్లాడుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ Chittoor జిల్లా యూత్ ప్రెసిడెంట్. నా పేరు సోమరాజు. ఈరోజు పలమనేర్ అతి దగ్గర సమీపంలో ఉన్న గడ్డూరు కాలనీలో, గడ్డూరు కాలనీకి సంబంధించింది బోర్రెడ్డి కాలనీ అంటారు.
బోడిరెడ్డిపల్లి కాలనీ.
ఇక్కడ బోర్రెడ్డి కాలనీ ఇక్కడ వచ్చి ట్రాన్స్ఫారం దాదాపు ఒక పది సంవత్సరాలుగా ఇదే మాదిరి ఉందంట. పది సంవత్సరాలుగా ఇదే మాదిరి ఉందంట. మొన్న కూడా ఒక ఆ నెలకు ముందు కూడా ఆవులు కూడా రెండు చనిపోయినాయంట. చిన్న పిల్లోళ్ళు కూడా గాని ఇట్లా ముట్టుకుంటే చూడండి ఎంత దగ్గరగా ఉందో. దయచేసి కరెంటు అధికారులకి హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లోనే కరెంటు పోల్ని ఈ ట్రాన్స్ఫర్ ఏదైతే ఉందో దాన్ని హైట్ కన్నా పెట్టండి, లేదంటే ఇక్కడ నుండి అన్నా షిఫ్ట్ చేయండి దయచేసి. లేదంటే కలెక్టర్ దగ్గరకు కూడా పోయి అర్జీ ఇస్తాం. ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులే టైం ఇస్తున్నాం. ఇంతకు ముందు కూడా చెప్పినాము, ఇంతవరకు అధికారులు ఎవరు పట్టించుకోలే. లేకపోతే సబ్ కలెక్టర్ దగ్గర సోమవారం నాడు నిరాహార దీక్ష చేస్తామనేసి కరెంట్ వాళ్ళకి సంబంధించిన అధికారులకి హెచ్చరిస్తున్నాం.